హాయ్ హలో అందరికీ నమస్కారం. రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నారా? ఈరోజు మీ ఖాతాలో రైతు బంధు జమ అవుతాయని అనుకున్నారా? అయితే డబ్బులు రాకపోతే ఎప్పుడు రాబోతున్నాయి అనేది ఈ వీడియోలో మీకు సమాచారం అందించబోతున్నాను. మీరు తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. మర్చిపోకుండా వీడియో నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. అండ్ మన ప్రతి ఒక్క వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. మీకు నేను ఆల్రెడీ మార్నింగ్ నిన్న ఈవినింగ్ నుంచి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు జమ చేస్తుంది. ఇప్పటి వరకు ఎంత జమ అయింది, ఈరోజు ఎవరికి జమ అయింది, అలాగే రేపు ఎల్లుండ్లలో ఎంతమందికి రాబోతున్నాయి అనేది కూడా వివరించబోతున్నాను. కాబట్టి చివరి వరకు చూడండి. అండ్ ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో కండి. ఇక లేట్ చేయకుండా ఈ రోజు రైతు బంధు ఎంతమందికి వచ్చింది అనేది కనుక మాట్లాడుకున్నట్లయితే, ఫస్ట్ తెలంగాణ రాష్ట్రంలో ఫిబ్రవరి పన్నెండు నుండి రాష్ట్ర ప్రభుత్వం నుండి కానీ లేకపోతే వ్యవసాయ శాఖ అధికారుల నుండి కానీ మూడు నుండి నాలుగు కేటగిరీలను మాత్రమే విన్నాం. కానీ తెలంగాణ రాష్ట్రంలో మూడు ఎకరాల కిందికి మాత్రమే నిన్న జ మార్చి పదిహేను వరకు డబ్బులు పడ్డట్లుగా తెలుస్తుంది. నిన్న మార్చి పదిహేను ఈవినింగ్ నుండి తెలంగాణ రాష్ట్రంలో మూడు ఎకరాల ఇరవై కుంటల వరకు, అంటే ఈరోజు మార్చి పదహారు వరకు మూడు ఎకరాల ఇరవై కుంటల వరకు రైతు బంధు డబ్బులు పడ్డట్లుగా తెలుస్తుంది. చాలామంది మన కామెంట్ సెక్షన్లలో అన్న నాకు నాలుగు ఎకరాల పది కుంటలు ఉన్నది, నాలుగు ఎకరాల పైన ఉన్నది, డబ్బులు రాలేదని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. కొంతమంది మూడు ఎకరాల ఇరవై కుంటల కింది వారు అన్న డబ్బులు పడ్డాయి మీరు చెప్పినట్లుగానే అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. సో మీకు రైతు బంధు డబ్బులు ఈ రోజు కనుక పడి ఉన్నట్లయితే దానికి సంబంధించిన సమాచారాన్ని ఎస్ అని చెప్పేసి కింద ఎంతవరకు పడ్డాయి, అలాగే ఎన్ని కుంటల వరకు మీకు భూమికి ఆ డబ్బులు పడ్డాయి అనేది కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. సో చాలామంది రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నారు. అయితే రాని వారి గురించి మాట్లాడుకున్నట్లయితే ఇప్పటి వరకు మన కామెంటర్స్ అంటే మన సబ్స్క్రైబర్స్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో మార్చి పదహారో తారీఖు మూడు ఎకరాల ఇరవై కుంటల వరకు డబ్బులు పడ్డట్లుగా తెలుస్తుంది. ఒకవేళ మీకు మూడు ఎకరాల ఇరవై కుంటలుండి మీ డిస్టిక్ వేరే అయి ఉంటే మాత్రం అది రేపో మా ఎల్లుండో జమ కావడానికి అవకాశం ఉంది. మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. దాదాపుగా తొంభై మూడు శాతం మంది రైతులకి ఈ లోక్సభ ఎన్నికలు వస్తాయని, ఎన్నికలు కూడా అమల్లో ఉంటుందని, ప్రతిపక్షాలు వాటిపై మాట్లాడొద్దు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మొన్న ఏదైతే మంత్రి మండలి భేటీ అంటే క్యాబినెట్ భేటీ జరిగిందో ఆ భేటీలో నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది అనమాట. ఇన్ని రోజులు రైతు బంధు విషయంలో ఆగిన రాష్ట్ర ప్రభుత్వం సడన్గా డబ్బులు విడుదల చేయడానికి గల కారణం లోక్సభ ఎన్నికలే అని చెప్పేసి చాలామంది అంటున్నారు. సరే, అది ఏమైనా ఏదైనా కావచ్చు, కానీ మొత్తానికి తొంభై మూడు శాతం మంది రైతులకి రైతు బంధు డబ్బులని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఏడు శాతం మంది ఎవరు అనేది నేను మన చాలా వీడియోలలో డిస్కస్ చేశాను. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పనికిరాని భూములకి గత ప్రభుత్వం ఇచ్చిందో ఇప్పుడు ఆ పనికిరాని భూములకి రైతు బంధు ఇవ్వద్దు అని కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచనాత్మకంగా ఏడు శాతం మందికి ఈ రైతు బంధుని కట్ చేసినట్లుగా చెప్పింది. కానీ దీని గురించి ఎవరికి అనేది మాత్రం ఒక